హాయ్ అండి, ఇది ఇంత ఎర్రగా ఉంది ఆవకాయ పచ్చడి రెడీ చేసేద్దాం వచ్చేయండి. ఇగోనండి ఆవకాయ మామిడికాయలు శుభ్రంగా నీటిలో వేసుకుని ముచ్చుకు గిల్లేసుకుని కడిగేసుకుని తుడిసేసుకోవాలి. అప్పుడైతే ఇలా చెక్కల కింద కోసేసుకుని అందులో ఉన్న పప్పు పొరని లాగేసి చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ కొలిసేసుకుందాం. ఆ గిన్నెతో నాకు 2 గిన్నెల ముక్కలు అయితే అయిపోయాయండి. చూసారా, 2 గిన్నెలు ముక్కలు. ఆ 2 గిన్నె ముక్కలు కూడా ఒక బేషన్లో వేసేసుకుని ఇప్పుడైతే ఈ కరెక్ట్ అయిన కొలతలు వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 3 సార్లు అది చూసారా లోటాతో 3 సార్లతో అంతేనండి. 3 సార్లు ఉప్పు అన్నీ కలిపిని వేసుకుందామండి. ఇది కారం కూడా 3 సార్లు. ఎలా అంటే అండి, మనకి 2 గిన్నెలు ముక్కలు అయినాయి కదా, అన్నీ కలిపినవి ఒక గిన్నె అందులో వేసేసుకుందామండి. అన్నీ అంటే ఉప్పు, కారం, ఆవపిండి, మెంతులు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపిని ఒక గిన్నె అవ్వాలి. 3 సార్లు ఉప్పు, 3 సార్లు కారం, 3 సార్లు ఆవపిండి. చూసారు కదా మీరే, చాలా సింపుల్. కొత్తగా పెట్టేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో పెడితే చాలా సులువైన పద్ధతి అండి. ఇలా పెట్టేసేయండి. ఇలా 3 కలిపేసుకుని మనం ఒక గిన్నెలో వేసేసుకుందాం. వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకుందాం కలిసేలాగా. ఇప్పుడైతే ఆ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకుందామండి. ఆయిల్ పప్పు నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది, నిలవ ఉంటుంది, ముక్క మెత్తపడదండి. అందుకని చెప్పేసి పప్పు నూనె వేసుకోండి. చాలామంది వేరుశనగ వేస్తారు, కానీ పప్పు నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కొన్ని ముక్కల్లో వేసుకుని అన్నీ కలిపేసుకుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని ఆయిల్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఉండి పైన కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఇది మూత పెట్టి 3 రోజులైతే అలాగే ఉంచేసుకుందామండి. కొత్తగా పెట్టేవాళ్ళు కూడా చాలా సింపుల్గా పెట్టేస్తారు. ఇలా ఈ ప్రాసెస్లో పెట్టేసేయండి ఆవకాయ పచ్చడి. ఇదిగోనండి, 3 రోజుల తర్వాత చూసేసరికి ఇలా ఆయిల్ తేరి ఉంటుంది. మళ్ళీ కూడా మనం కలుపుకునేసరికి ఈ ఆయిల్ అంతా అడుగుకి వెళ్ళిపోతుందండి. చూసారా, ఇలా కలుపుకుంటే ఆ ఉడుపు కూడా ఎక్కువ. నాకైతే వాయిస్ వచ్చేసరికి ఫోన్ వచ్చేస్తుందండి. సరేనండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి శుభ్రంగా కలిపేసుకుని మళ్ళీ కూడా మనం ఆయిల్ వేసుకోవాలి. ముక్క ఎప్పుడు కూడా ములిగేలాగా ఆయిల్ ఉందనుకోండి, అది చాలా రోజులు అంటే మనకు సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఆ ముక్క ఆయిల్ వేసుకుని బాగా కలిపేసుకుని ముక్క ములగాలి. అస్సలు ఈ ఆవకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫస్ట్లో తినేటప్పటికి అసలు కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది కదండి.
చూసారా ఎంత సింపుల్గా పెట్టేస్తుందో అక్క. ఇలా సింపుల్గా ఈ వీడియో చూసి మీరందరూ కూడా పెట్టేయాలని నేను కోరుకుంటున్నాను. అదిగోనండి పచ్చడి గ్రేవీ కూడా చాలా ఉంది. ఉడుపు ఆ ముక్కతో ఆ ఉడుపుతో ఉంటేనే బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో పెట్టేసేయండి ఈ ఆవకాయ పచ్చడి. ఒక డబ్బాలో తీసేసుకుందాం. జాడీలో పెట్టుకునే వాళ్ళం కదండి, జాడీ కాకుండా ఇలా ఇటువంటి డబ్బాల్లో పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, మనం ఎక్కడికైనా పట్టుకెళ్ళాలన్నా కూడా, ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా బాగా ఉపయోగపడుతుంది. మనం ఈ డబ్బాలోకి అయితే తీసేసుకుందామండి. ఇలాంటి డబ్బాల్లోకి ఇదిగో ఇలా తీసేసుకుందాం. చూసారు ఎంత కలర్ఫుల్గా పర్ఫెక్ట్ కొలతలు, అన్ని కొలతలు చాలా సింపుల్గానే మీరు ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.